తెలంగాణ బీసీ బంధువులారా, బహుజన హితాయ బహుజన సుఖాయ. తెలంగాణ చైతన్యమే బీసీలతో కూడినటువంటి చైతన్యం. సబ్బండ కులాలు సకల జనులలో అత్యధికులు బహుజనులు. తెలంగాణ బహుళ ప్రయోజనాల కోసం, ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం బీసీ బిడ్డలు చేయని పోరాటం లేదు. ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణలో బీసీల ఉనికి రాజ్యాధికారంగా మారే దిశలో తొలుత సామాజిక సాధికారికత సాధించుకోవాలంటే స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా వర్తమాన ప్రభుత్వం చేసిన కామారెడ్డి ఎన్నికల ప్రమాణం మేరకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ దక్కించుకోవాలి. ప్రభుత్వం తన పరంగా తాను చేసేటువంటి కార్యాచరణలో మన వైపు నుంచి ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఒత్తిడి, ఆకాంక్ష వ్యక్తీకరణ కావాలి. అందుకోసం క్షేత్రస్థాయిలో, గ్రామాలలో, మండలాలలో, అన్ని జిల్లాలలో బీసీ సంఘాలు, వివిధ కులాలలోని ప్రొఫెషనల్ అసోసియేషన్ల ప్రతినిధులు స్థానిక సంస్థల వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి తమ సత్తా చూపాలని ఆశపడుతున్నటువంటి ఆశావాహులలోని బీసీ నాయకత్వం సంఘటితంగా కదలాలి. ఏమాత్రం ఏమరుపాటు చూపినా, అలసత్వం చూపినా బీసీ పునాది ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి కేవలం రాజ్యాధికారం కోసం నినాదంతో అడుగు వేస్తే సరిపోదు. తొలుత సాధించాల్సింది సామాజిక సాధికారికత. సామాజిక సాధికారికత అంటే స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్. అందుకోసం అన్ని చోట్ల అందరూ బీసీ నాయకులు, బీసీ చైతన్యవంతులు తమ వంతు కృషితో సంఘటితంగా కదలమని ప్రభుత్వానికి మన ఆకాంక్షను వీలైనంత పటుతరంగా వ్యక్తీకరించమని, అందుకోసం నిరంతరం ఎన్నికలు పూర్తయ్యే వరకు స్థానిక సంస్థల్లో మన ఉనికిని పరిపుష్టం చేసుకునే వరకు మనం సంఘటితంగా కృషి చేయాల్సిందే అని మీ అందరికీ మీ తోబుట్టువుగా, మీ బంధువుగా, మీ బీసీ బంధువుగా, మీ రాపోల ఆనంద భాస్కర్గా నేను ఈ విన్నపం చేస్తా ఉన్నాను. బహుజన హితాయ, బహుజన సుఖాయ. జై తెలంగాణ.